హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మన రాజధాని అమరావతిలో టీటీడీ వారు నిర్మించిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ విశేషాలు చూసేద్దామండి. ఇది మనకి అమరావతి దగ్గర ఉన్న వెంకటపాలెం అనే విలేజ్లో ఉందండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. తిరుమల తిరుపతి స్థానం టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ నమూనాలో కట్టారు అని చెప్పారు. చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. బయట ఈ ఎంట్రన్స్లో నుంచి మనము లోపలికి వెళ్ళాలి. ఇది రాజగోపురము. ఈ గోపురం కింది నుంచి మనము లోపలికి ఎంట్రీ అయిపోయామండి. ఇది లోపలికి ఇదంతా కూడా ధ్వజస్తంభము.
వెంకటాయపాలెం.
చుట్టూ చూడండి అంతా అలా చాలా బాగుందండి. మనకి తిరుపతిలో లాగానే అనిపించింది. చాలా బాగుంది టెంపుల్ అయితే. వన్ ఇయర్ దాటింది అనుకుంటానండి ఇది కన్స్ట్రక్షన్ అయ్యి ఓపెనింగ్ అయిపోయి. చాలా బాగుంది టెంపుల్ విశేషం అయితే, మాకైతే బాగా నచ్చిందనమాట. అక్కడ స్వామివారు కూడా సేమ్ మనకి తిరుపతిలో ఉన్నట్టుగానే ఉందండి. చాలా బాగుంది లోపల స్వామివారి దర్శనం కూడా. ఇక్కడ ప్రతి సాటర్డే కూడా భోజనాలు పెడతారట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడి నుంచి ఇక మనకి సెల్లుల ఎంట్రన్స్ లేదనమాట. అక్కడ వరకు వీడియోస్ తీసుకోవచ్చు. చుట్టూ కూడా చూడండి ఒకసారి, చాలా బాగుంది. ఒక్క ప్రదక్షిణ చేసేద్దాం, వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. ఇదంతా కూడా గర్భగుడి చుట్టూ అన్నమాట. మనకి తిరుపతిలో ఉన్నట్టే ఉంటుంది చూడండి సేమ్. ఇక్కడ కూడా బంగారు శిఖరం ఉంది. అదిగోండి మెయిన్ గోపురం గోల్డ్ గోపురం అన్నమాట. చుట్టూ కూడా ఒక్క ప్రదక్షిణ చేద్దాము అని చెప్పి చేస్తున్నాము. చుట్టూ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. మాకైతే బాగా నచ్చింది కూడా, ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందండి. కాకపోతే ఇంకా చాలా డెవలప్ అవ్వాలన్నమాట. సూపర్గా ఉందండి టెంపుల్ అయితే, బాగా నచ్చింది. ఇదంతా కూడా అదిగోండి మనకి తిరుమల తిరుపతిలో మనము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా మనం చేసుకుంటాం కదా. అక్కడ మెట్ల దగ్గర నిలబడి స్వామివారి దర్శనం చేసుకుంటాం కదా, అలానే ఇక్కడ కూడా మనకి ఉందండి సేమ్. ఇక్కడ ఈ బంగారు శిఖరం మీదే మనకి విమాన వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అదిగోండి చూడండి ఒక్కసారి, నేను క్లియర్గా వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఇది అంతా, అదిగోండి దీనిపైన ఉంటుంది. చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇక్కడ కైంకర్యాలు జరుగుతాయి కదా, వాటికి వాహనాలు కూడా ఉన్నాయి అక్కడ. ఇదిగోండి విమాన వెంకటేశ్వర స్వామి, మీరు కూడా దర్శించుకోండి, చాలా బాగుంది. అక్కడ మనం మెట్ల మీద ఎలా కూర్చొని చూస్తామో ఇక్కడ కూడా సేమ్ అలానే కట్టారనమాట. ఎదురుగా మెట్లు ఉన్నాయి, మెట్ల మీద కూర్చొని మేమందరం అయితే చూసాము, చక్కగా దర్శనం చేసుకున్నాం. ఇవన్నీ కూడా బ్రహ్మోత్సవాలకి వాహనాలు అనమాట స్వామివారికి. ఇంకా ఇది కన్స్ట్రక్ట్ అదే I mean ఇంకా డెవలప్ అవుతూనే ఉందండి. చాలా బాగుంది, చా సూపర్గా ఉందండి. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. చాలా బాగుంది. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తెలియచేయండి కామెంట్లో. మీరు కూడా దగ్గరలో ఉంటే తప్పకుండా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. Thank you, thank you for watching.